నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarshaకి స్వాగతం. భారతదేశం తన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ తరుణంలో మన జాతీయ పతాకం వెనుక ఉన్న కొన్ని అరుదైన చారిత్రక వాస్తవాలను, వాటితో ముడిపడి ఉన్న గాంధీ ఆలోచనలను ఇప్పుడు మనం ఒక్కసారి విశ్లేషించుకుందాం. పతాకంలో చరఖా ఉండేది మొదట్లో. అయితే గాంధీ దాని మీద అసంతృప్తి వ్యక్తం చేశారు అనే మాట కూడా ఒకటి ఉంది. సో స్వాతంత్ర్యం రాకముందు భారత జాతీయ కాంగ్రెస్ పతాకంలో రాట్నం ఉండేది. ఈ చరఖా గాంధీ సిద్ధాంతాలకు, స్వదేశీ ఉద్యమానికి, స్వయం సమృద్ధికి ప్రతీక. పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలిపే ఒక బంధంగా, అహింసకు చిహ్నంగా గాంధీ చరకాను భావించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో రాజ్యాంగ సభ జాతీయ పతాకంలో చరకా స్థానంలో అశోక చక్రాన్ని చేర్చాలని నిర్ణయించినప్పుడు గాంధీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. చరఖా లేని జెండాకు తాను సెల్యూట్ చేయనని కూడా ఆయన భీష్మించుకున్నారు. అయితే జవహర్లాల్ నెహ్రూ అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి నాయకులు అశోక చక్రం ధర్మం, శాంతి అలాగే నిరంతరం పురోగతికి ప్రతీక అని వివరించడంతో గాంధీ చివరికి అంగీకరించారు. ఈ సంఘటన గాంధీ తన మొండి పట్టు ఎలా ఉంటుందో చెబుతోంది. గాంధీ తన సిద్ధాంతాలపై ఎంత గట్టిగా ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలలో ఆయన ఆలోచనలు చాలా భిన్నంగా ఉండేవి. పంతొమ్మిది వందల ముప్పైల ఆరంభంలో భారతదేశం బ్రిటిష్ కామన్వెల్త్లో భాగంగా డొమినియన్ హోదాలో స్వాతంత్రం పొందింది. అయితే జాతీయ పతాకంలో బ్రిటిష్ యూనియన్ ను చేర్చడం మంచిది కాదని సూచించారు. ఇది బ్రిటన్తో ఉన్న బంధానికి ప్రతీకగా ఉంటుందని ఆయన నమ్మారు. అయితే ఈ ప్రతిపాదనను భారత ప్రజలు, ముఖ్యంగా జాతీయవాదులు తీవ్రంగా వ్యతిరేకించారు. స్వతంత్ర దేశానికి బ్రిటిష్ వలస పాలనకు చిహ్నంగా ఉండకూడదని గట్టిగా వాదించారు. ఈ ప్రతిపాదన చివరికి పక్కన పెట్టబడింది. ఇక దేశ విభజన సమయంలో జరిగిన నౌఖాలి మత ఘర్షణల సమయంలో గాంధీ పాత్రపై అనేకమైన విమర్శలు ఉన్నాయి. నౌఖాలీలో హిందువులపై ముస్లింలు దాడులు చేస్తున్నప్పుడు గాంధీ అక్కడికి వెళ్ళి హిందువులకు అహింసా మార్గాన్ని బోధించారు. ఆత్మరక్షణ కోసం ఎదురుదాడి చేయవద్దని, శాంతియుతంగా చనిపోవడానికి సిద్ధంగా ఉండాలని ఆయన చెప్పినట్టుగా చరిత్రలో నమోదైంది. ఈ మాటలు హిందువులలో చాలా ఆగ్రహాన్ని కలిగించాయి. ఇది కేవలం ఒక వర్గానికి మాత్రమే అహింసను బోధించడం, ఆత్మరక్షణ హక్కును నిరాకరించడమేనని విమర్శకులు అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన గాంధీ అహింసా సిద్ధాంతం పట్ల ఎంతగా విశ్వసించారో, ఆ విశ్వాసానికి ఆయన ఎంతగా కట్టుబడి ఉన్నారో తెలుపుతుంది. అయితే ఇది అహింసా సిద్ధాంతమా లేక ఇతర ఏ లోపాయికార ఒప్పందమా అనేది మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ ఆగస్టు పదిహేనున మన స్వాతంత్ర్యం వెనక ఉన్న త్యాగాలను మనం గుర్తు చేసుకునేటప్పుడు ఈ సంక్లిష్టమైన చారిత్రక అంశాలను కూడా నిష్పక్షపాతంగా అర్థం చేసుకోవడం చాలా అవసరం. జై హింద్, జై భారత్.